ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఏడవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రాజకీయ ప్రచార క్యాంపెయిన్ని నిర్వహిస్తా ఉంది. ఈరోజు తిరుపతి పట్టణంలో రాజ్యాంగ నిర్మాత, దళిత హక్కుల కోసం జీవితకాలం పోరాడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఈ ప్రచార క్యాంపెయిన్ని ప్రారంభించడం జరిగింది. సోదరి సోదరులారా, గత ఆరు సంవత్సరాల క్రితం అచ్చే దిన్ పేరిట అధికారంలోకి వచ్చిన మోడీ మొత్తం భారతదేశ పబ్లిక్ రంగాన్ని, జీవనాడిగా ఉన్నటువంటి పబ్లిక్ రంగాన్ని ఈరోజు ప్రైవేటు వ్యాపారస్తులకి, విదేశీ కార్పొరేట్ శక్తులకి అమ్మివేస్తున్నటువంటి ఫలితంగా దేశంలో మొన్నెన్నడూ లేనంతగా నిరుద్యోగం పెరుగుతా ఉన్నది. అలాగే ఆర్థికాభివృద్ధి క్షీణిస్తా ఉన్నది. ప్రజల మీద భారాలు పెరుగుతా ఉన్నాయి. నిజ వేతనాలు తగ్గుతా ఉన్నాయి. వేలాది మంది ఈ సమయంలో వచ్చినటువంటి కోవిడ్ ఫలితంగా లక్షల కోట్ల మంది యువత ఈరోజు నిరుద్యోగం పాలయ్యారు. కానీ నీరో చక్రవర్తి మాదిరి ఈరోజు మోడీ ప్రజల సమస్యలు పట్టించుకోకుండా మరొక వైపు ప్రజల మీద భారాలు వేసేటటువంటి చట్టాల్ని ఈ కోవిడ్ లో పార్లమెంట్ లో అప్రజాస్వామికంగా కనీసం ఓటు డివిజన్ ని అడిగినటువంటి సిపిఎం కార్యకర్తల్ని, సిపిఐ కార్యకర్తల్ని, నా ఎంపీల్ని పట్టించుకోకుండా చట్టాల్ని చీకటి చట్టాలుగా తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర ఈ మోడీకి, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి మోడీది ఈ అపహాస్యపు చరిత్ర. సోదరులారా, ఈరోజు రైతాంగానికి గిట్టుబాటు ధరలని నాశనం చేసేటటువంటి పద్ధతుల్లో చట్టాలు తీసుకొచ్చారు. రైతాంగం మీద భారాలు వేయడమే కాదు, కంపెనీలకి రైతుల భూముల్ని తాకట్టు పెట్టి రైతుల జీవితాల్ని తాకట్టు పెట్టేటటువంటి చట్టాలు తీసుకొచ్చారు. మరొక వైపు హైర్ అండ్ ఫైర్ పద్ధతుల్లో కార్మిక వర్గానికి కనీసమైనటువంటి వేతనాలు కానీ భద్రత కానీ లేనటువంటి రూపంలో మొత్తం కార్మిక చట్టాలని రద్దు చేసి కోడ్లుగా మార్చారు. ఈ అన్ని చీకటి చట్టాలకి ఇక్కడ అధికార పక్షంగా ఉన్నటువంటి వైసీపీ, అదేవిధంగా ప్రతిపక్షం అని చెప్పేసి చెప్పుకుంటున్నటువంటి టీడీపీ రెండు కూడా మద్దతిచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అంధకారంలో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఆయుధం లేనటువంటి ప్రజల కింద మార్చేటటువంటి దానికి పూనుకున్నారు. అయా, ఆంధ్రుల ఆత్మ గౌరవం పేరిట వచ్చినటువంటి తెలుగుదేశం ఈరోజు కేంద్రంలో ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నటువంటి బీజేపీకి ఎందుకు మద్దతు ఇస్తుంది అని మేము అడుగుతున్నాం. పోలవరం ప్రాజెక్టుకి నిధులు లేవు, అమరావతి రాజధానికి నిధులు లేవు. ఇచ్చినటువంటి విభజన హామీల్లో కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడరు, రామాయపట్నం పోర్టు గురించి మాట్లాడరు. ఇక్కడ మన్నవరం ప్రాజెక్టు తరలిపోతుంది, రేణిగుంట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడే పరిస్థితి లేదు.
ఇలాంటి బీజేపీని కనీసం పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో మాదిరిగా మీరు ఎందుకు వ్యతిరేకించలేకపోతున్నారు అని అడుగుతున్నాం. అక్కడ అధికార పక్షంగా ఉన్నటువంటి కేసీఆర్, ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ రెండు కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఇక్కడ అధికార పక్షమైన వైసీపీ, టీడీపీ రెండు కూడా బలపరచడం ద్వారా ఆంధ్ర రాష్ట్రం మత సామరస్యానికి అలాగే కులాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి సాంస్కృతిక వారసత్వం ఉన్న రాష్ట్రం. కానీ ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా తిరుపతి పట్టణాన్ని, తిరుమల దేవస్థానాన్ని కైవసం చేసుకొని ఇక్కడ మత సామరస్యాన్ని దెబ్బతీసేటటువంటి ఎత్తుగడల్ని, కుయుక్తుల్ని పదే పదే బీజేపీ పన్నుతా ఉన్నది. సోదరులారా, వెంకటేశ్వర స్వామి విలవేల్పుగా ఈరోజు కొలవబడుతున్నటువంటి ఆయన వాస్తవానికి లౌకికవాది. ఒకవైపు శ్రీదేవి, భూదేవి, అలివేలు మంగ తాయారు, మరొక వైపు బీబీ నాంచారమ్మ. మతాలకి తావు లేదు అని చెప్పేసి చెప్పినటువంటి వెంకటేశ్వర స్వామి స్ఫూర్తి వీళ్ళకి, దాన్ని వమ్ము చేసేటటువంటి వాళ్ళకి తిరుపతి దేవస్థానం గురించి, తిరుమల దేవాలయం గురించి మాట్లాడే హక్కు ఉందా అని మేము అడుగుతున్నాం. ఈరోజు మతం పేరిట, లవ్ జిహాద్ పేరిట, ముస్లింల పరాయి వాళ్ళు అనేటటువంటి పేరిట ముస్లిం విద్వేషాన్ని పెంచి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కష్టాల్ని పక్కదారి పట్టించేటటువంటి మీకు ఈ తిరుమల గురించి మాట్లాడే హక్కు కూడా లేదు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మత ఘర్షణల్ని సృష్టించేటటువంటి వాతావరణం తీసుకొస్తున్నారు. ఇది సాగదు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఈరోజు C P M party, T D P, Y C P, Janasena మూడు కూడా బీజేపీకి మద్దతు ఇస్తున్నప్పటికీ ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ ప్రజలకి నాయకత్వం వహిస్తున్నది సిపిఎం, ఈ ప్రజలకి నాయకత్వం వహిస్తున్నది వామపక్షాలు, ఈ ప్రజలకి నాయకత్వం వహిస్తున్నది అభ్యుదయ శక్తులు. వీళ్ళందరితో కలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ వేదిక, విశాల వేదిక ఏర్పాటు చేయడం ద్వారానే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు రక్షణ దొరుకుతుంది. సోదరులారా, యూజర్ ఛార్జీలు, బస్ ఎక్కితే యూజర్ ఛార్జీ, పార్క్కి వెళ్తే యూజర్ ఛార్జీ, రోడ్డు మీదకి వస్తే యూజర్ ఛార్జీ, ఇంట్లో చెత్త తీసుకువెళ్లాల్సి వస్తే యూజర్ ఛార్జీ, రకరకాల రూపాల్లో పన్నులు వసూలు చేస్తున్నటువంటి మీరు ప్రజల ఉద్యోగాలకు వచ్చేటప్పటికి గ్యారంటీ లేనటువంటి పరిస్థితి వస్తే ఏమి తిని బ్రతకాలి అంటే చావండి అని చెప్పేసి చెప్పేదానికి మీరు సిద్ధమవుతున్నారు. ఇక్కడ ఎల్లమంద గ్రామంలో ఒక దళిత కుటుంబం మీద పోలీసులు దాష్టీకం చేస్తారు. ఎందుకు దాష్టీకం చేశారు అని అడగబోతే దాష్టీకం చేసిన ఎస్ఐ మీద చర్య తీసుకోరు. కానీ అక్కడ గ్రామ ప్రజల మీద, దళితుల మీద మీరు కేసులు పెడతారు. కుప్పంలో, పలమనేరులో అనేక చోట్ల ఈరోజు దళితుల మీద దాడులు జరగడానికి బీజేపీ వైఖరే కారణం. ఈరోజు ఆడపిల్లల మీద అత్యాచారాలు జరగడానికి ఈ బీజేపీ వైఖరి కారణం. అందుకనే బీజేపీని వ్యతిరేకించండి, బీజేపీకి మద్దతు ఇచ్చేటటువంటి టీడీపీని, వైసీపీని నిలదీయండి. మీ పద్ధతి మార్చుకుంటారా సరే, లేకపోతే మిమ్మల్ని వదిలేసి మా దారి మేము చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఈరోజు నాయకత్వం అలాగే ప్రజలు చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ప్రజలు ఎదుర్కొనేటటువంటి నిరుద్యోగ సమస్య కానీ, ధరల సమస్య కానీ, అత్యాచారాల సమస్య కానీ పరిష్కారానికి మార్గం సిపిఎం మార్గం తప్ప, వామపక్ష మార్గం తప్ప మరొక మార్గం లేదు. ఈ మార్గంలో మనందరం పోరాడదాం, నిలబడదాం. మనకి వ్యతిరేకంగా పనిచేసేటటువంటి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార శక్తుల్ని ప్రతిపక్షం పేరుతో ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేటటువంటి వాళ్ళని కూడా వెనక్కి కొడదాం, తిప్పి కొడదాం, మనం విజయం సాధిద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.